హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రైతన్నల ఖాతాలలో ఇటు పెండింగ్ rythu bharosa నిధులు, ఇటు యాసంగి పెట్టుబడుల సాయం కింద పంపిణీ చేయబోతున్నటువంటి ఎకరానికి ఆరు వేల రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. మీరు రేపు తారీఖు చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆ తారీఖు నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు, ఇటు రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులను మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే ఎటువంటి రైతన్నలు ఉన్నారో వారికి గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటిగా ఇటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే ఎవరైతే రైతన్నలు ఇటువంటి కార్డు అనేది మీ దగ్గర ఉంటుందో వీరికి మాత్రమే అటు పెండింగ్ rythu bharosa నిధులు పంపిణీ కాబోతున్నాయి. ఇటు యాసంగి rythu bharosa నిధులను అయితే పంపిణీ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం మనకు పీఎం కిసాన్ నిధి పథకం కింద ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, ఇటు మన rythu bharosa నిధులు మొన్నటి వరకు వానకాల పెట్టుబడుల సాయం కింద తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులలోనైతే జమ చేయడం అయితే జరిగింది. ఇక ఆ డబ్బులు ఇంకా పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే జమ కాలేదో ఆ డబ్బులనైతే మళ్ళీ తిరిగి పెండింగ్ rythu bharosa నిధుల కింద పంపిణీ చేయబోతున్నారు రేపటి నుంచి. ఇక ఎవరెవరికి ఆ డబ్బులు పంపిణీ కాబోతున్నాయి, ఇటు యాసంగి rythu bharosa నిధులు కూడా ఎవరెవరికి ముందుగా ఏ ఏ తారీఖు నుంచి ఏ నెలలో ఈ ఆరు వేల రూపాయల నిధులు అనేది మళ్ళీ పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇటు పంట నష్ట పరిహారం కింద కూడా దాదాపు ప్రతి రైతన్నల ఖాతాలలో పదివేల రూపాయల నిధులు కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. సో ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని లబ్ధిదారులకు వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి పెట్టుబడుల సాయం కింద డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి యాసంగి పథక సమయం అనేది రాకముందే రెండు నెలలు ఒక నెలకు ముందే ఈ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. ఆరు వేల రూపాయలు ప్రతి రైతన్నల ఖాతాలలో ఎంతవరకు పంట పండిస్తే ఎన్ని ఎకరాలు అన్ని ఎకరాల వరకు ఎకరం చొప్పున.
ఆరు వేల రూపాయలను పంపిణీ చేయబోతున్నారంట. ఇటు పీఎం కిసాన్ నిధి పథకం కింద ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయల నిధులు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయబోతున్నారంట. ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం కలిపి ఎకరం చొప్పున ఎనిమిది వేల రూపాయల నిధులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు వానాకాల పెట్టుబడుల సాయం కింద డబ్బులు ఏదైతే rythubarosa డబ్బులు పంపిణీ చేసినప్పుడు చేసినటువంటి తప్పులను మరలనైతే చేయకండి. సో ఆ తప్పులను ఏదైతే మీరు గుర్తుంచుకొని ఇటు మళ్ళీనైతే మీ బ్యాంక్ ఖాతాకి అప్ టు డేట్ అంటే ఈ కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింకు మీ మొబైల్ నెంబర్కి, బ్యాంక్ ఖాతాకి, ఆధార్ కార్డ్కి తప్పకుండా లింక్ అయితే ఉండాలి. ఈ కేవైసీ కేవైసీ అప్డేట్ అనేది మీరు పోయిన నెలలో చేయించుకున్న మళ్ళీ తప్పకుండా ఈ విడతకి మళ్ళీ కేవైసీ అనేది అప్డేట్ అనేది చేసుకోవాలి. సో ఇటువంటి అప్డేట్స్ అప్ టు డేట్ ఎవరైతే చేసుకొని ఉంటారో వారికి మాత్రమే పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి పెట్టుబడుల సాయం కింద ఇచ్చేటువంటి డబ్బులు అటు పీఎం కిసాన్ నిధి డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం మనకి రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న latest news అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.